నిన్న కలెక్టర్ల అంటే నిన్న కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాటలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పవన్ కళ్యాణ్ అయితే మరీ అంటే చంద్రబాబు నాయుడిని పొగిడేసి పైకి గోడ పైన కూర్చోబెట్టేశాడు అనమాట. అట్లా అంతా అంటే ఎప్పుడు రాష్ట్రం ఎన్ని సంవత్సరాలు విడిపోయిందో కూడా ఈ పవన్ కళ్యాణ్కి ఈ అజ్ఞాన ఈ అజ్ఞానవాసికి తెలియదు అన్నమాట. రాష్ట్రం ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందో విడిపోయి అంత ఘోరంగా మాట్లాడుతున్నాడు నిన్న మీటింగ్లో. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఈ అధికారులు నిన్న కలెక్టర్ల మీటింగ్ పెట్టడం కూడా ప్రజల కోసం పెట్టుకోకుండా ప్రజలకి ఏం చేయాలి అనేది చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే నిన్న కలెక్టర్ల మీటింగ్ పెట్టినట్టు తెలుస్తుంది. అధికారులు అందరు ఎదురుగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి ఏదో తన కక్ష అంతా తీర్చుకొని తన జగన్మోహన్ రెడ్డి గారిని ఆనందపడాలి అని నవ్వుకోవడానికి అందరు అధికారులు కలెక్టర్లు అందరు ఎదురుగా కలెక్టర్ల ముందర జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే నిన్న కలెక్టర్ల మీటింగ్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఈయనేమో పవన్ కళ్యాణ్ ఏమో అధికారులతో అధికారులు ప్రజలకు ఎలా సాయం చేయాలి, ఎలా దగ్గర అవ్వాలని చెప్పుకోకుండా జగ చంద్రబాబు నాయుడు పొగడడానికి ఈయనకి సరిపోయింది పవన్ కళ్యాణ్కి. అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొగడడం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అంటే నీకు నేను నాకు నీవు అన్నట్టు ఇద్దరు ఒకరికొకరు పొగడుకొని పొగుడుకోవడానికి అదేదో ఇద్దరు కూర్చొని ఒక రూమ్ లో కూర్చొని ఇద్దరు పొగడుకొని కౌగలించుకోవచ్చుగా. ఇక్కడ అధికారుల మీటింగ్ కలెక్టర్లు ఐఏ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళందరినీ పిలిపించి అక్కడికి వీళ్ళిద్దరూ ఒకరికొకరు పొగడుకొని అంటే ఇక్కడ ఇక్కడికి ఎక్కడ ఇక్కడ ఎక్కువగా ప్రైవేటు వ్యవస్థలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్లు చంద్రబాబు నాయుడు మనకి అనిపిస్తుంది. ఇక్కడ ప్రభుత్వ ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువగా హెల్ప్ చేయాలా అన్నట్టు గవర్నమెంట్ పథకాల గురించి గవర్నమెంట్ వ్యవస్థల గురించి మాట్లాడుకోకుండా ప్రైవేట్ వ్యవస్థలకి ఎలా సహకరించాలనేది చంద్రబాబు నాయుడు ఇక్కడ అనిపించింది. అంతేకాకుండా ఫ్రీ ఇసుక కూడా ఫ్రీ అనే ఒక పేరు పెట్టి ఫ్రీ ఇసుక అనే పేరు పెట్టి కూడా దాన్ని కూడా సచివాలయంలోనే డబ్బు తప్పకుండా డబ్బులు కట్టాలని ఒక ఆంక్షలు విధించడం అంటే ఇక్కడ ఎక్కడ ఇది చంద్రబాబు నాయుడులో కూడా చాలా మార్పు వచ్చినట్టు. అంటే మార్పు అంటే మంచి మార్పు కాదు ఇది. చంద్రబాబు నాయుడు కూడా ఆ సొంతంగా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాడు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఇంతకుముందు సీఎంగా ఉన్నప్పుడు దూకుడుగా అంటే ఒక దూకుడుగా ఉన్నాడు. కానీ ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి ఇక్కడ ఎక్కడ నారా లోకేష్ ఆధ్వర్యంలో ఇక్కడ సీఎంగా డమ్మీ సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. కానీ ఇక్కడ సీఎంగా నారా లోకేష్ అని చాలా మంది చెప్తూ ఉన్నారు. నారా లోకేష్ ఆధ్వర్యంలోనే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఈయనేమో పవన్ కళ్యాణ్ అసలు ఈయన ఏం ఈయన ఓన్లీ ఈయన ఈ రెండే ఈ రెండు నెలల్లో ఆయన చేసింది ఏంటంటే ఏదో కొన్ని పూజలు చేశాడు, వారానికి ఒక పూజ చేసుకుంటూ ఆయన ముక్కులు తీర్చుకుంటూ ఉన్నాడు. కానీ ఈ ప ఈ రెండు నెలల్లో ఆయన ఆయన నియోజకవర్గానికి కూడా చేసింది ఏమీ లేదు. కనీసం ఆయన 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 అన్నాడుగా, ఆయన అందరూ గెలిచారని ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాలు కూడా ఇంతవరకు ఏం చేశాడో కూడా తెలీదు. ఓన్లీ డిప్యూటీ సీఎం అనే ఒక పేరు పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆయన ఏమైనా ఏ మీటింగ్ ఇప్పుడు ఏది పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు వల్ల ఏదో తను గెలిచినట్టు బిల్డప్ ఇచ్చుకుంటూ చంద్రబాబు నాయుడిని పొగుడుకుంటూ నెత్తికెక్కించడానికి సరిపోతా ఉంది. సో నిన్న అంత అధికారుల మీటింగ్, కలెక్టర్ల మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరిని వాళ్ళే పొగుడుకోవడం సరిపోయింది. సో దీనంతా అధికారులు కూడా ఇలాంటి దానికి మమ్మల్ని ఎందుకు పిలిపించినట్టు అధికారులు గుసగుసలాడుకుంటూ ఉన్నారు.